అందరికీ నమస్కారం అండి. ధ్యానులందరికీ నమస్కారం. మొదటిసారి స్టేజ్ మీదకి వచ్చాము. మా అందరికీ ఇక్కడ పైమాలో అంకురం అయింది ధ్యానం గురించి. సార్ ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు. రెండు వేల పదమూడులో నేను మారం శివప్రసాద్ గారి వ్యవసాయ క్షేత్రం దోర్నాల్లో వ్యవసాయం చేస్తున్నప్పుడు సార్ మౌనంలో ఉండి అందరూ ఆధ్యాత్మిక వ్యవసాయం చేయాలి, ఆధ్యాత్మిక వ్యవసాయానికి అంకురార్పణ చేయాలి, అది మీరు మొదలు పెట్టాలి అని చెప్పి ఒక కాగితం మీద రాసి నాకు జేబులో పెడతాం జరిగింది. ఆ రోజు నాకు వ్యవసాయం అంటే ఏంటో తెలియదు. నేను అప్పుడు పిరమిడ్స్ కడుతూ ఉండేవాడిని. పిరమిడ్ గురించి మాత్రం తెలుసు, వ్యవసాయానికి పిరమిడ్కి సంబంధం ఏంటో అనుకుంటూ ఉండేవాడిని. అప్పటి వరకు వ్యవసాయ క్షేత్రాల్లో పిరమిడ్లు కడితే వ్యవసాయం బాగా ఉంటుంది అని మాత్రమే తెలిసి ఉండేది. కానీ ఈ పిరమిడ్ శక్తిని వ్యవసాయంలో ఎలా ఉపయోగించుకోవాలి, వ్యవసాయానికి పిరమిడ్కి ఉన్న సంబంధం ఏంటి, ఈ మొత్తం అంతా అసలు భూమికి వ్యవసాయానికి ఉన్న సంబంధం ఏమిటి, మానవుడికి వ్యవసాయానికి ఉన్న సంబంధం ఏమిటి, సృష్టికి వ్యవసాయానికి ఉన్న సంబంధం ఏమిటి, సృష్టి మనుగడకి వ్యవసాయానికి ఉన్న సంబంధం ఏమిటి, ఈ మొత్తం అంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట తిరుగుతూ ఒక్కొక్క రైతుని కలుస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి అనుభవాలు తెలుసుకుంటూ వాళ్ళతో సంచరిస్తూ ఉన్నప్పుడు తెలిసిన విషయాలు ఇవన్నీ. ఈ రోజుకు ఒక పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ అనేది ఒక స్టార్ట్ చేయటం, ఈ ఎంతోమంది రైతులు దీని వెనకాల ఉన్నారు. ముఖ్యంగా మా అందరికీ బాగా మేలు చేసింది కరోనా టైం అండి. అందరూ ఎక్కడికి బయటికి వెళ్ళటానికి లేదు. నేను చరణ్ ఒకే వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆ వ్యవసాయ క్షేత్రంలో మేమిద్దరము, మాకు రెండు ఆవులు, ఒక ఎకరంన్నర పొలం. మేము పండించుకునేది మేమే తినేవాళ్ళం, మేము తిన్నది మేమే కడుగుతూ ఉండేవాళ్ళం. ప్రతిరోజు ధ్యానం జరిగేది, ప్రతిరోజు గోసేవ జరిగేది, ప్రతిరోజు వ్యవసాయం జరిగేది. ఆ తర్వాత సార్వి వీడియో క్లిప్పింగ్స్ వస్తూ ఉండేవి, అవి చూస్తూ ఉండేవాళ్ళం. రోజులు గడుస్తూ ఉన్నాయి. దీంట్లో మాకు ఒక్కొక్క రోజు మా ధ్యానంలో మాకు ఒక్కొక్క మాస్టర్స్ దగ్గర నుంచి మాకు సందేశాలు రావటం జరిగినాయి. మాకు ముందుగా వచ్చిన సందేశాలు, మాకు ఒక హాస్టల్ మాస్టర్ పరిచయం అయ్యారు. ఆయన పేరు ఫియో, ఎఫ్ఈఏఓ ఫియో. ఆయన ప్లేడియన్స్ కన్నా ఉన్నతమైన గ్రహాల దగ్గర నుంచి ఆయన యొక్క జ్ఞానాన్ని భూమి మీద పంచడానికి రెండు వేల సంవత్సరం నుంచి ఆయన జనాల్ని ఎత్తుక్కుంటూ ఉన్నారు. మొత్తం భూమి మీద నూట ఎనిమిది మంది మాస్టర్స్ని ఒక పిరమిడల్ స్పిరిచువల్ సొసైటీయే కాదు, ఎన్నో సొసైటీస్ నుంచి కూడా ఆయన నూట ఎనిమిది మంది మాస్టర్స్ని ఆయన ఎన్నుకున్నారు. నూట ఎనిమిది మందికి సమానమైన ఎనర్జీ ఇస్తూ వచ్చారు. ఎవరైతే ముందుకు వెళ్తూ ఉన్నారో వాళ్ళకి ఎనర్జీ పెరుగుతూ ఉంది. ఎవరైతే ఆ పని చేయలేకపోయారో వాళ్ళకి వేరే ప్రాజెక్ట్స్లోకి వెళ్ళిపోయారు. నేను ఈ ప్రాజెక్ట్లో ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు తర్వాత నాకు ఈ ఒక్కడే చేయటానికి అవటం లేదు, నాకు ఇంకా సాయం కావాలి అనుకున్నప్పుడు నాకు చరణ్ పరిచయం అయ్యాడు. రెండు వేల పదమూడు నుంచి మా ఇద్దరి ఇంకా ఈ ప్రయాణం నిర్విఘ్నంగా జరిగిపోయింది. ఎలా జరిగిందో మాకే తెలియదు. తను తిరుపతిలో ఉండేవాడు, నేను హైదరాబాద్లో ఉండేవాడిని. మేమిద్దరం కలిసి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఈ వ్యవసాయంలో మాకు పంచభూతాల నుంచి మెసేజెస్ రావటం మొదలైంది, నేలతల్లి నుంచి మెసేజెస్ రావటం మొదలైంది. మనం ఇన్ని రోజులు చేసిన వ్యవసాయం ఏంటి, ఇక ముందు చేయాల్సిన వ్యవసాయం ఏంటి, ముందు చేసిన వ్యవసాయంలో మనం ఎన్ని కోల్పోయాము, ఎన్ని రకాలుగా కోల్పోవాల్సి వచ్చింది అనేది దాని గురించి చె చెప్పడానికి చాలా సమయం పడుతుంది. కానీ మాకున్న సమయం చాలా తక్కువ. దీంట్లో మేము ఈ సాధన ఎలా చేసుకుంటూ వచ్చాం, దీనిలో మన వ్యవసాయానికి కావాల్సినవి ముఖ్యంగా అందరూ అనుకుంటారు నేల కావాలి, భూమి కావాలి, ఇవి రెండే కాదు, పంచభూతాలు కావాలి. నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు పత్రి సార్ని ఒక ఒకరోజు కలవటానికి వెళ్ళాం. అప్పుడు నేను అనుకునేవాడిని, వర్షాలు ఎక్కువగా పడటం వల్ల, చలి ఎక్కువ వల్ల, లేకపోతే ఎండలు తీవ్రతంగా ఉండటం వల్ల పాలీ హౌసెస్ కానీ గ్రీన్ హౌసెస్ కానీ చేసి మూడు వందల అరవై ఐదు రోజులు పంటలు పండించుకోవచ్చు అనే ఆలోచనతో ఉండి సార్ని అడగటానికి వెళ్ళాను. సార్ని నేను అడగలేదు, నా ముందు కూర్చున్న ఒక ఆయన లెంపకాయ కొట్టి పంచభూతాల్లో భూ ఒక భూతాన్ని తీసి నువ్వు పెట్టేది ఏంట్రా పిండం అన్నాడు. తర్వాత సార్ని కలవాల్సిన అవసరం లేదు, నాకు కావాల్సిన ఆన్సర్ నాకు దొరికిపోయింది. పంచతత్వాలతో తయారైన ఈ శరీరానికి కావాల్సిన ఆహారం పంచతత్వాల నుంచే రావాలి. కానీ వ్యవసాయం అనే పేరుతో విచ్చలవిడిగా జ్ఞానం లేకుండా, కాన్షియస్ లేకుండా రైతు అనే అతను ఏదైతే పిచికారీలు చేస్తున్నారో, వ్యవసాయం చేస్తున్నారో, దాంట్లో విషపూరితమైన రసాయనాలు వేస్తున్నారో, కెమికల్స్ వేస్తున్నారో, ఫెర్టిలైజర్స్ వేస్తున్నారో, ఇవి జల్లటం వల్ల, అది పండటం వల్ల, అది తినటం వల్ల పండించిన రైతు, తినే కన్జ్యూమర్ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ మొత్తాన్ని కోల్పోతూ ఉన్నారు. ఆధ్యాత్మిక వ్యవసాయం చేస్తే దాని నుంచి వచ్చిన పంట, దాని నుంచి వచ్చిన ఆహారం ప్రతి ఒక్క మనిషి యొక్క థాట్ని మారుస్తుంది, ప్రతి ఒక్కళ్ళని శాకాహారులుగా మారుస్తుంది. What we are eating is what we are now. మనం ఏదైతే తింటూ ఉన్నామో అదే ఈరోజు మనం, మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో అదే ఈరోజు మనం, మనం ఏదైతే చేస్తూ ఉన్నామో అదే ఈరోజు మనం. అంటే మన కర్మ, మన వాక్కు, మన చేష్ట, ఇవి మనం ఏదైతే చేస్తున్నామో ఇదే మనం అయిపోతాం. కానీ మనకు తెలియకుండానే మనం తింటున్నాం. తినేటప్పుడు సార్ ఎప్పుడూ చెప్పేవాళ్ళు, ఐదు వేళ్లతో కలపండి, నిదానంగా కలపండి. ఆ కలపమని ఎందుకు చెప్తూ ఉండేవాళ్ళు అంటే, మన ఐదు వేళ్లలో ఉన్న ఐదు తత్వాలు ఆ అన్నంలో కలిసి దానిలో ఇంతకు ముందు ఉన్న దోషాలు ఏమైనా ఉన్నా వాటన్నిటినీ తొలగించేస్తుంది. అన్నం పండించే రైతు ఇవాళ ఏం ఆలోచిస్తున్నాడు? తనకి ఈ పంట పండించడం వల్ల తనకి డబ్బు రావాలని ఆలోచిస్తున్నాడు. తన కుటుంబం శాంతిగా ఉండాలి అనుకుంటున్నాడు, కానీ ఉంది అని అనుకోవట్లేదు. ఉండాలి అంటే ఎప్పుడో జరుగుతుంది, కానీ ఉంది అనుకుంటే ఇవాళ జరిగిపోయింది. సో మనం ప్రెజెంట్ టెన్స్లో ఉండి వ్యవసాయం చేయాలి. వ్యవసాయం చేసేటప్పుడు రేపొద్దున ఏదో వస్తుంది అనే దానికోసం ఇవాళ చేస్తే అది వ్యాపారం అవుతుంది, కానీ వ్యవసాయం అవ్వదు. సో ఈ వ్యవసాయానికి మాకు వచ్చిన సందేశాల్లో ముఖ్యమైన సందేశం వ్యవసాయ క్షేత్రాన్ని ఎలా బలోపేతం చేసుకోవాలి.
మన వ్యవసాయ క్షేత్రంలో ఉన్న నీరు, దాన్ని ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ని ఎలా మనం పెంచుకోవాలి, మన వ్యవసాయ క్షేత్రంలో ఉన్న నేలకి మనం ఎన్ని రోజులు మనం దానికి ధ్యానం చేయాలి, ఏ రకంగా ధ్యానం చేయాలి, దీంట్లో ఫైవ్ ఎలిమెంట్స్ మెడిటేషన్ మనం ఎలా చేయాలి, తర్వాత దీనికి మనకి వచ్చిన సందేశాలు ఒక ఏడు రోజులు దుర్గా సప్తశతి ఎలాగైతే నడుస్తుందో అలా దీనిలో ఒక ఏడు రోజుల ప్రోగ్రాం చేసుకున్నాం. ఆ ఏడు రోజుల ప్రోగ్రాంలో మనం ఒక ఏడుగురు మాతాజీల్ని మనం స్మరించుకుంటూ, వాళ్ళని స్తుతించుతూ, వాళ్ళకి ఆవాహన చేసుకుంటూ, వాళ్ళ ప్రాణప్రతిష్ఠ చేసుకుంటూ, ఆ తర్వాత వాళ్ళకి మంగళహారతులు ఇచ్చుకుంటూ, వాళ్ళకి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ, అక్కడ వచ్చిన ఆ జ్ఞానాన్ని మొత్తం అందరికీ పంచుకుంటూ ప్రయాణం చేస్తూ ఉండేది ఈ దుర్గా సప్తశతి రోజులు ఏడు రోజులు. ఈ ఏడు రోజుల్లో మేము చేసే ప్రో కార్యక్రమం ఏంటంటే ఇత్తనాల్ని ఎలా సేకరించుకోవాలి, ఆ ఇత్తనాల్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, నేలని ఎలా మనం సస్యశ్యామలం చేసుకోవాలి. నేల అనేది తనకి ఎంత ఇచ్చినా సరే తిరిగి మనకి ఎంతో ఇవ్వటానికి సుముఖంగా ఉండే బంగారు భూమి ఆమె. కానీ విచక్షణారహితంగా మనం ఏదైతే కెమికల్స్ వాడుతున్నామో, పెస్టిసైడ్స్ వాడుతున్నామో దానివల్ల ఈ భూమి బంజరుగా మారిపోతూ ఉంది. అన్నం పెట్టే తల్లి కడుపుని మనం విషాలతో నింపేస్తూ ఉన్నాం. దాని నుంచి వచ్చే విత్తనాలు ఆ విషంలోంచి మొలకెత్తట్లేదు. దానికోసం ఏం చేసామంటే ఈ విత్తనాలు పనిచేయవు, మనం హైబ్రిడ్ సీడ్స్ తీసుకురావాలని చెప్పి హైబ్రిడ్ సీడ్స్ని తీసుకొచ్చారు. అవి జెనెటికల్లీ మాడిఫైడ్, జెనెటికల్లీ టెర్మినేటెడ్. ఒక గొప్ప శాస్త్రవేత్త అంటాడు, ఈ విత్తనం వేస్తే ఈ తినే కాయలో గింజ ఉండదండి, మొత్తం అంతా పం ఫలమే ఉంటుంది. గింజ లేని కాయ తింటే ఏమవుతుంది, తర్వాత వాడి తరం గింజ రాదు, అంటే వీడిలో స్పర్మ్ సెల్స్ ఉండవు, నెక్స్ట్ జనరేషన్లో పిల్లలు పుట్టరు. దీనికి మూలం ఎక్కడ? ఏదో అయిపోయింది, ఇంకేదో జరిగిపోయింది, నాకు పిల్లలు లేరు అనుకు. ముందు మనం తినే ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం నుంచే మనకు శక్తి వస్తుంది, ఆహారం నుంచే మనకి ఊర్జా వస్తుంది. అది మనలో పిండోత్పత్తికి కానీ శుక్రకణాల అభివృద్ధికి కానీ పనికొస్తాయి. ఈ రోజుల్లో నలభై సంవత్సరాలు దాటిపోతున్నాయి, ముప్పై సంవత్సరాలు దాటిపోతున్నాయి. చిన్న చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళైనా కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడానికి పుట్టలేకపోతున్నారు. అనేక రకాలమైన హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్. మొత్తం అన్నిటికీ కారణం అనాలోచితంగా చేసే వ్యవసాయం. ఈ ఈ వ్యవసాయమే అన్నిటికీ మూలం. మనం ఎప్పుడైతే వ్యవసాయాన్ని మర్చిపోతామో మన కల్చర్ని మనం మర్చిపోయినట్టు. సో వ్యవసాయం అనేది మన కల్చర్లో అంత అంతర్గలంగా అంతర్లీనంగా మిళితమైపోయింది. అలాంటి దాన్ని మనం వదిలేసి వయసుతో ఈ వ్యవసాయానికి మనం ఎంతో కృషి చేయాల్సిన సమయం వచ్చింది. ఈ వ్యవసాయంలో ముఖ్యంగా నలభై ఎనిమిది రోజులు ఒక ఏకదాటిగా దీక్ష చేయాల్సిన కార్యక్రమం ఒకటి ఉంటుంది. ప్రతి రైతు తన పొలంలో ధ్యానంలో కూర్చుని కుదిరితే తనకు శక్తి కొద్దీ అక్కడ ఒక పిరమిడ్ నిర్మాణం చేసుకొని ఆ పిరమిడం ఆ పిరమిడ్లో తను కూర్చుని తన ముఖాన్ని తూర్పు వైపుకు పెట్టాలి.
పొద్దున్నే ఉదయిస్తున్న సూర్యుని యొక్క కిరణాలు, అంటే నేను మీకు ప్రక్రియ చెప్పేస్తున్నానండి ఎలా చేయాలి ఏంటి అనేది. దీని గురించి మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే స్టాల్ నెంబర్ సిక్స్టీ ఫోర్లో మేము ఉంటాము, అక్కడికి మీరు వచ్చి అడగొచ్చు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, స్టాల్ నెంబర్ సిక్స్టీ ఫోర్, ఆ స్టాల్లో మేమందరం ఉంటాము. మీకు ఈ కార్యక్రమం, ఈ ధ్యానం ఎలా చేసుకోవాలి, మన యొక్క పంటని మనం ఎలా పెంచుకోవాలి, మనం బయటికి వెళ్ళి ఒక యూరియా బస్తా కొనాలంటే గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ ఇస్తే మూడు వందల నలభై రూపాయలు, సబ్సిడీ ఇవ్వకపోతే పన్నెండు వందల రూపాయలు. కానీ మనం ఇవాళ బ్రహ్మర్షి పత్రీజీ గారి యొక్క దివ్య ఆశీస్సులతో మీ అందరికీ ఫ్రీగా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఒక ఫెర్టిలైజర్ మీ పొలంలో ఎలా వేసుకోవాలో చెప్పేస్తున్నాం. దీనికి సార్ చెప్పిన పేరు కాస్మిక్ ఫెర్టిలైజర్. ఉచితంగా మీరు ఎంతసేపు ధ్యానం చేయగలిగితే అంతసేపు మీరు మీ ఫెర్టిలైజర్ మీరు ఉత్పత్తి చేసుకోవచ్చు. మీకు ఎకరం పొలం ఉంటే ఎకరం పొలం మొత్తం చల్లొచ్చు, మీకు వెయ్యి ఎకరాలు ఉంటే వెయ్యి ఎకరాల పొలం మొత్తం చల్లొచ్చు మీరు ఉచితంగా మీరు చేసే ధ్యానం ద్వారా. ఈ ధ్యానంలో సూర్యుని యొక్క శక్తి మీ మీదకి, మీ నుంచి మీ యొక్క థాట్ పవర్ సూర్యునికి, ఒక మీ ఇద్దరికి ఒక అలైన్మెంట్ ఫామ్ అవుతుంది. అంటే మీ ఇద్దరికి ఒక అనుసంధానం ఏర్పడుతుంది, సూర్యుని నుంచి రైతుకి, రైతు నుంచి సూర్యునికి. ఆ తర్వాత ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి ఎలా ఉంటుంది ఏంటి అనే దానికి మూలం సూర్యుడు. అందుకే అతన్ని ఆది నారాయణుడు అంటారు. అంటే నారాయణులు అనేక మంది ఉంటే భూమి మీద వాళ్ళకి మాత్రం మొట్టమొదటి నారాయణుడు సూర్యుడు. ఆ సూర్యుడి దగ్గర నుంచి సూర్యుడికి మనం ఒక వృత్తాన్ని గీస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయి. అలా సూర్యుడిని చూస్తే ఆయన ఒక స్పియర్, అంటే మూడు వందల అరవై ఇంటూ మూడు వందల అరవై అన్ని కోణాలు ఉంటాయి ఆయనకి. మనం జామెంట్రీలో చూసుకుంటే మూడు వందల అరవై కోణాలే, మనం త్రీ డీలోనే ఉన్నాం. కానీ ఆయన మల్టీ డైమెన్షన్, మల్టీ డైమెన్షన్స్లో ఉన్న కాస్మోస్లో ఉన్న ఎనర్జీ మొత్తాన్ని, ఆ కాస్మిక్ ఎనర్జీ మొత్తాన్ని మీకు అందించేస్తాడు. మీరు చేయాల్సింది ఏంటంటే పొద్దున్న ప్రతిరోజు ఉదయం మీ పొలంలో ఒక దగ్గర కూర్చుని సూర్యుని యొక్క కిరణాలు మీ మడి మీ మీద పడేటట్టు మీరు కూర్చోవటం మాత్రమే. క్రమం తప్పకుండా నలభై తొమ్మిది రోజులు మొదటిసారి, నలభై ఎనిమిది రోజులు మొదటిసారి కంపల్సరీ చేయాలి. ఈ నలభై ఎనిమిది రోజులు దీక్ష మానటానికి వీల్లేదు. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఒకవేళ మీకు కుదరలేదు, అత్యవసరం వచ్చింది, మీ పొలం నుంచి దూరంగా వేరే చోటకు వెళ్ళాల్సి వచ్చింది, కానీ సూర్యుడైతే వస్తాడుగా. మనం బతుకున్నాము అంటే సాధన చేయాల్సిందే. మనం వేరే చోటకి వెళ్ళినా సరే పొద్దున్నే మనం మన పొలంలో లేం, వేరే చెల్లి ఇంటికో తల్లి ఇంటికో అమ్మ ఇంటికో ఎక్కడికో ఒక చోటకి వెళ్ళాం, కానీ అక్కడైనా సరే పొద్దున్నే లేచి మళ్ళీ సూర్యునికి ఎదురుగుండా కూర్చుని మీ ప్రో మీ ప్రాసెస్ మీరు స్టార్ట్ చేయాలి. అప్పుడు ఏం చేస్తారంటే సూర్యుడి నుంచి మీకు వచ్చిన శక్తిని మళ్ళీ మీరు సూర్యుడికి మీరు అనుసంధానమై మీరు పంపించే శక్తిని సూర్యుని యొక్క రెండో కిరణం ఒకటి మీ మీద పడుతూ ఉంటే ఇంకో కిరణం మీ పొలం మీద పడుతున్నట్టు మీరు ఊహించుకోవాలి. మీ పొలం యొక్క నక్ష ఎంత ఉందో అది మీకు తెలిసే ఉంటుంది. ఎంత దూరం ముందుకు వెళ్తే ఎడం పక్క తిరుగుతాం, ఎంత దూరం ముందుకు వెళ్తే కుడి పక్క తిరుగుతాం, ఎక్కడ ఊట బాగుంది, ఎక్కడ దిగుడు బాగుంది, ఎక్కడ గొడ్డశాల ఉంది, ఎక్కడ పెంటకొప్పు ఉంది, ఇవన్నీ మనకు తెలుస్తుంది. వాటన్నిటి మీద శక్తి పడాలి.
వాటన్నిటి మీద శక్తి పడాలి. అన్నిటి మీద శక్తి పడుతూ ఉంటే అన్నిటిలోని ఊర్జా పెరుగుతూ ఉంటుంది. ఈ ఊర్జా మీ భూమి మొత్తాన్ని సస్యశ్యామలం చేస్తుంది. దీంట్లో రెండో విషయం మన విత్తనం. మనం మన విత్తనాల్ని మనమే తెచ్చుకోవాలి, మనమే అభివృద్ధి చేసుకోవాలి, బయట నుంచి తెచ్చుకోకూడదు. బయట నుంచి తెచ్చిన దానిలో జెనెటికల్లీ ట్యాంపర్డ్ అవుతుంది, జెనెటికల్లీ మోడిఫైడ్ అవుతుంది, దాని జీన్స్ మొత్తం అన్నీ మార్చబడుతున్నాయి, అది ఈ బాడీతో కంపాటబిలిటీ లేదు. మనం ఏ ప్రదేశంలో అయితే పుట్టామో, ఎక్కడైతే జననం మనది అయ్యిందో, ఏ ప్రదేశంలో మనం నివాసం ఉంటున్నామో అక్కడి నుంచి నూరు కిలోమీటర్లు అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఏదైతే ఆహారం ఒక రెండు వందల సంవత్సరాల క్రితం పండుతూ ఉండేదో అదే ఆహారం మన ఈ శరీరానికి శక్తినిస్తుంది. అది దాటి వేరే తింటే అది మనకి బలాన్ని ఇవ్వదు. యాపిల్ తినండి మీకు బలం వస్తుంది. ఒకరోజు డాక్టర్ దూరంగా, an apple a day keep the doctor away, అది ఇంగ్లీష్ వాళ్ళ సామెత. వాళ్ళకి యాపిల్స్ పండుతాయి, మనకి జాంకాయలు పండుతాయి. పేదవాడి విటమిన్ సి జాంకాయ, పేదవాడి విటమిన్ సి ఉసిరికాయ. మనం ఇవి తీసుకోవాలి. ఉసిరికాయ చెట్టు ఏదైతే ఉందంటే మనం దాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో పోలుస్తాము. మనం ప్రతి ఒక్క కొండకి, ప్రతి ఒక్క చెట్టుకి, ప్రతి ఒక్క మట్టికి, ప్రతి దానిలోనూ కాన్షియస్ని చూస్తాము. భారతీయులు ఏం చేశారంటే కాన్షియస్ అనే పదం చెప్పకుండా దైవం అనే పదం చెప్పారు. కానీ దానిలో ఉన్న నిగూఢ జ్ఞానం ఏంటంటే దానిలో శక్తి ఉంది, ఆ శక్తి మనలో అనుసంధానం కావాలి. సో ప్రతి ఒక్క శక్తిని మూడు వందల అరవై ఐదు రోజులు క్రమం తప్పకుండా చూసే ఆయన ఆదినారాయణుడు. సో మనం ఆ ఆదినారాయణతో కనెక్టివిటీ పెంచుకుంటే ఆ ఆదినారాయణుడు మన వ్యవసాయాన్ని మన వ్యవసాయం మొత్తం ఆయన చేస్తాడు. ఈ కాన్షియస్ ఫార్మింగ్ మనం చేస్తూ ఉన్నప్పుడు, ఈ స్పిరిచువల్ స్పిరు స్పిరిచువల్ పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ మనం చేస్తూ ఉన్నప్పుడు మనకి చీడపీడలు నిదానంగా తగ్గిపోతూ ఉంటాయి. దీంట్లో ఇంకొక ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం, ఇది రెండు వేల పదమూడులో నాకు పత్రి గారు ధ్యానంలో చెప్పిన కాన్సెప్ట్ అండి. ప్రతి ఊరికి గ్రామ దేవత ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళ గ్రామాల్లోకి వచ్చినప్పుడు గ్రామదేవత దగ్గర దండం పెట్టుకుని వెళ్ళేది మన ఆనవాయితీ. ఈ గ్రామదేవత ఏం చేస్తుందంటే గ్రామంలోకి చిన్నపిల్లలకి ఎవరికి ఎటువంటి అమ్మోర్లు కానీ ఆటలమ్మలు కానీ ఇలాంటివి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వేరే ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా ఊళ్ళో ఉన్న జనాలందరినీ కాపాడుతుంది. ఇలాగే ప్రతి పొలంలోనూ ఒక దేవత ఉంటుంది, ఒక వనదేవత ఉంటుంది, ఒక గాడ్ మదర్ ఉంటుంది, ఒక ఫెయిరీ మదర్ ఉంటుంది, ఒక మదర్ ఫెయిరీ ఉంటుంది. ఈ మదర్ ఫెయిరీని మనం మన పొలంలోకి ఆహ్వానించాలి. ఈ మదర్ ఫెయిరీని ఆహ్వానించటానికి ఇప్పుడు మనం ఎవరన్నా ఇంటికి వెళ్తే మనకి ఇష్టమైన వాళ్ళు, ఇవాళ విజయ్ వచ్చాడు, విజయ్కి పరమాన్నం ఇష్టం, విజయ్కి గుమ్మడికాయ బెల్లం వేసి వండితే ఇష్టం, విజయ్కి పెరుగన్నం ఇష్టం అని చెప్పి ఈ అరేంజ్ చేస్తాడు చరణ్. అలాగే మదర్ ఫెయిరీకి ఏది ఇష్టం?
మదర్ ఫెయిరీకి పువ్వులు ఇష్టం, మదర్ ఫెయిరీకి తేనెటీగలు ఇష్టం. మనం తే మన కంటికి తేనెటీగ కనిపిస్తుంది. అదే మనం ఎప్పుడైతే ఎరుకలా ఉండి మన చుట్టూతా ఉన్న దాంట్లో ఉన్న ఈ స్పిరిట్స్ని, అంటే అక్కడ మనకి సాయం చేసే స్పిరిట్స్ మనం చూడగలిగితే, ఈ తూనీగల మీద, ఈ సీతాకోక చిలుకల మీద, ఈ తుమ్మెదల మీద, వీటన్నిటి మీద మదర్ ఫెయిరీస్ ఉంటారు. వాళ్ళు మన వ్యవసాయం చేస్తారు. నువ్వు ఇత్తనం వేస్తావు, మొక్క మొలుస్తుంది, పువ్వు పూస్తుంది, అంతేగాని పరాగ పర సంకల్పం మనం చేయలేం. క్రాస్ పాలినేషన్ కానీ పాలినేషన్ కానీ మనం చెయ్యం. అవి చేసేది ఈ తేనెటీగలే, అవి చేసేది ఈ ఈగలే, అవి చేసేది ఈ సీతాకోక చిలుకలే. మనం చల్లుతున్న ఈ విషంతో కూడినటువంటి ఈ ఫెర్టిలైజర్స్ ఏవైతే మనం చేస్తున్నామో, ఈ పెస్టిసైడ్స్ ఏవైతే చేస్తున్నామో, అప్పుడు ముందుగా అంతరించిపోయేది మన చేనుకు పట్టిన పీడ కాదు, మన చేనులో ఉన్న ఈ యొక్క వనదేవతలు. ఈ వనదేవతల్ని తీసుకురావటం కోసమే మనం చేయాల్సింది ఈ దుర్గా సప్తశతి ఏడు రోజుల సాధన. ఈ వనదేవతల్ని మన చేలోకి మనం తెలిసి తెచ్చుకోవటానికే మనం చేయాల్సిన నలభై ఎనిమిది రోజుల ఏకదాటి దీక్ష సాధన. ఈ సాధన చేయటం ద్వారా ఏదైతే భూమిని మనం కలుషితం చేశామో ఆ భూమి మళ్ళీ సస్యశ్యామలవుతుంది. మనందరం ఎదురు చూస్తూ ఉండేది వర్షాలు ఎప్పుడు పడతాయని. దీని గురించి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం, వర్షం ఎప్పుడు పడుతుంది? పూర్వం ఒక చిన్న పిట్టకథ ఉండేది. ఇంద్రుడికి రైతులందరి మీద కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ ఊర్లో ఎవ్వరికి వర్షాలు కురవద్దు అని చెప్పి ఆ మేఘాలకు అధిపతి అయిన ఆయనకి ఆదేశం ఇచ్చాడు. ఆయన అన్నాడు, నేను వెళ్ళను, బట్ ఇన్ కేస్ నాకు ఒకటే కండిషన్ ఉంది, అక్కడ చల్లగాలి వస్తే నేను వెళ్ళిపోతా. బట్ ఆయన వెంటనే వరుణుని పిలిచి నువ్వు ఆ ఊర్లోకి చల్లగాలి వేయొద్దు అన్నాడు. ఆయన ఒక కండిషన్ పెట్టాడు, సీత అవి మెనుగురు పురుగులు మెరిస్తే మాత్రం నేను వెళ్ళిపోతా, మెనుగురు పురుగుల్ని మెరవకుండా చేసుకో అన్నాడు. కానీ మెనుగురు పురుగుల్ని పిలిచాడు ఈయన. పిలిచి నువ్వు ఇవాళ ఆ ఊర్లో ఎక్కడైనా కనిపించావంటే కబడ్దారు జాగ్రత్త అన్నాడు. మెనుగురు పురుగులు వెళ్ళలేదు. కానీ ఒక రైతు తన పొలం వెళ్ళి పొలం ఎలా ఉందో ఏంటో చూసుకుని పొలంలోంచి ఇంటికి వస్తూ దీపం క్యాండిల్ పట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. దాన్ని దూరం నుంచి చూసిన వాయు అదిగో అక్కడ మెనుగురు మెరిసింది. ఆయన నడుస్తూ ఉన్నప్పుడు ఆయన కాలుకు అటు ఇటు వెళ్ళి ఆ షాడో కొంచెంసేపు పడుతూ అది మిణుక్ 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 అంటూ ఉంది అది. సో అక్కడ రైతు ఏం చేశాడంటే తన క్రమం తప్పకుండా పొలానికి వెళ్ళాడు. ఆ సాయంత్రం చంద్రుడు ఉపాసన చేసుకునే రైతు ఆయన. మనం ఎలాగైతే పొద్దున్నే సూర్యుడితో చేస్తామన్నామో, ఇది మీకు తర్వాత వేరే సెక్షన్స్లో ఉంటాయి. దాంట్లో ఈ పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్, ఇది మొత్తం ఈ నలభై ఎనిమిది రోజుల దీక్ష ఎలా చేయాలనేది ఒక ఏడు గంటల కాన్సెప్ట్ మేము చేసుకున్నాము. అది మొత్తం ముందు ముందు నేను ఇక్కడే ఉండి చెప్తాను, త్వరలో చెప్తాం మొత్తం అంతా. సో అప్పుడు ఆయన చేసుకున్నప్పుడు దాన్ని చూసి మినుగురు అనుకుని ఆ చల్లగాలి వచ్చేసింది. ఆ చల్లగాలి అనుకుని వరుణుడు వచ్చే అది మేఘం వచ్చేసింది, మొత్తం వర్షం పడిపోయింది, పొలం అంతా అయిపోయింది. దీన్నే రీసెంట్గా మహేష్ బాబుది ఒక సినిమా చూసా, మహర్షి కదా, మహర్షిలో అందరూ వ్యవసాయం వదిలేస్తారు, ఒక ముసలాయన చేస్తూ ఉంటాడు. ఏంటంటే చేయటం మానేస్తే తర్వాత మర్చిపోతానేమో అని.
సో మన సాధన మనం కంటిన్యూస్గా చేయాలి. ఒకరోజు అయిపోయినా మర్చిపోతాం, అలసత్వం వచ్చేస్తుంది. దీంట్లో నేను మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీతోనే కాకుండా ఇంకా వేరే సొసైటీతో కూడా ఈ వ్యవసాయం బేస్లో వర్క్ చేస్తూ ఉన్నా. దీంట్లో కోయంబత్తూరులో ఉన్న ఈషా ఫౌండేషన్లో ఆయన కూడా ఫార్టీ ఎయిట్ డేస్ గురించి చెప్తాడు. ఆయన చెప్పే ఫార్టీ ఎయిట్ డేస్లో ఏముందంటే, ఒక మనిషి ఒక ఫార్టీ ఎయిట్ డేస్ ఒకే పని చేశాడంటే అది ఒక సాఫ్ట్వేర్ అయిపోతుంది. ఆ సాఫ్ట్వేర్ వాడి జీనోమ్లో కలిసిపోతుంది. వాడి జీనో జీనోమ్లో ఆ సాఫ్ట్వేర్ వచ్చేసి ఆడది మర్చిపోడు. సో మనకు కూడా ఈ నలభై ఎనిమిది రోజుల దీక్షలో మనకి ఎట్లేదన్నా సరే ఒక రెండు పౌర్ణములు, ఒక రెండు అమావాస్యలు కంపల్సరీ వస్తాయి. సో మనకి పౌర్ణమి ధ్యానం మన అందరికీ తెలుసు, దాని మీద పుస్తకాలు దండికి చదివేసినాం. అమావాస్య ధ్యానం గురించి కూడా కొన్ని పుస్తకాలు వచ్చినాయి, వాటిని కూడా దండికి చదివేసినాం. కానీ వాటిని తీసుకొచ్చి వ్యవసాయంలో అప్లై చేస్తున్నామా లేదా? దీంట్లో కొత్తగా జ్ఞానం ఏం లేదు, మొత్తం అంతా పత్రి సార్ ఎప్పుడో రుబ్బి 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 మనకి పెట్టేసినాడు. కాకపోతే మన అవసరం ఏదైతే ఉందో ఆ అవసరాన్ని దాన్ని బయటికి తీయాలి. ఆ ఎరుక మనలో ఉన్న దాన్ని మనం జాగృతం చేసుకోవాలి. సో ఏదైతే మనం ఈ వ్యవసాయం మనం చేస్తూ ఉంటామో, ఈ పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ చేస్తూ ఉంటామో, దీంట్లో ఏదైతే భూమికి సారం ఇచ్చే శక్తి పోయిందో ఆ శక్తి మొత్తం తిరిగి వస్తుంది. ఏదైతే మన ఊట బావిల్లో, మన బోరు బావిల్లో, మన దిగుడు బావిల్లో నీటి మట్టం ఏదైతే తగ్గిపోయిందో ఆ నీటి మొత్తం అంతా మళ్ళీ పెరుగుతూ వస్తుంది. ఏదైతే మన వాతావరణం చుట్టూతా ఉండి అందరూ దాన్ని విచ్చలవిడిగా ఈ పొలం పండదు, ఈ నీరు పనికిరావు, ఈ ఇత్తనం పనికిరాదు, పనికి రాదు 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 అంటే ఓన్లీ నెగిటివ్ ఎనర్జీసే ఇస్తున్నాం. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈ భూమి మీద జీవాన్ని అందించేవి అంటే పాజిటివ్ ఎనర్జీస్, జీవాన్ని హరింపజేసేవి నెగిటివ్ ఎనర్జీస్ రెండు త్రీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. త్రీ పర్సెంట్ మాత్రమే అవి అవేకెన్ పొజిషన్లో ఉన్నాయి. మిగిలిన ninety seven percent of positive energies and ninety seventy percent ninety seven percentage of negative energies both are in dormant stage. అంటే నిద్రావస్థలో నిద్రావస్థలో వాటిని మనమే లేపుతున్నాం. మనం ధ్యానం చేసినంతసేపు మనం పాజిటివ్ ఎనర్జీని లేపుతున్నాము. పక్కకు రాగానే మన వాక్క్షేత్రం సరిగా లే, మనం ఆ పాజిటివ్ ఎనర్జీని వదిలేసి నెగిటివ్ ఎనర్జీని ప్రైజ్ చేస్తున్నాం. లోపల పిరమిడ్లో కూర్చున్నంతసేపు ధ్యానం చేసినావు, మంచిగా ఉంది. బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నావు? అన్నా ఇత్తనం తెచ్చినా మొలవలే, అన్నా యూరియా వేసినా కాలే, అన్నా ఎద్దులు దొరకలే, ట్రాక్టర్ తెచ్చినా దున్నినా కానీ నేల గట్టిగా అయిపోయే, వర్షం పడతలే వర్షం పడతలే అంటాడు, కానీ వర్షం వస్తుంది అని మాత్రం ఏ రైతు అంటలే. ఇది ముఖ్యమైన గమనించుకోవాల్సిన విషయం. మన వాక్క్షేత్రం సంపూర్ణంగా నూటికి నూరు పాళ్ళు శుద్ధిగా ఉంటే మన వ్యవసాయం శుద్ధిగా ఉంటుంది. దీని గురించి చెప్పుకోవడానికి చాలా ఉంది, సమయం తక్కువగా ఉంది. సో తప్పకుండా మేడం, తప్పకుండా మేడం. ప్రతి ఊరు యాక్చువల్లీ దీంట్లో ఇంకొక సందేశం, మేము మొదలుపెట్టింది తిరుపతిలో. ఎక్కడ మొదలు పెట్టామంటే మేము తిరుపతిలో మొదలుపెట్టిన తర్వాత మేము ఒక ట్రెక్కింగ్కి వెళ్తూ ఉన్నప్పుడు ఒకరోజు పిఎం నరేంద్ర మోడీ స్పీచ్ విన్నా. ఆయన చెప్పాడు, Tirupati will become the spiritual capital of whole country and whole universe. మేము దాన్ని హోల్ యూనివర్స్ చేసుకున్నాం. తిరుపతిలో ఆధ్యాత్మికతకి క్యాపిటల్ చేస్తారు. సో మేము ముందు మా యొక్క దాన్ని అక్కడ స్టార్ట్ చేసాం. తర్వాత ప్రతి గ్రామాలకి వెళ్ళాలి, ప్రతి మండలాలకి రావాలి. ప్రతి మండలంలోనూ ఒక చిన్న, ఇప్పుడు మనం పిరమిడ్స్ని ఎలా అయితే పెంచుకుంటూ వెళ్ళామో, ఎక్కడెక్కడైతే పిరమిడ్స్ కట్టారో ఆ డేటా మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడెక్కడైతే పిరమిడ్స్ కట్టారో అందుట్లో గ్రామాల్లో ఎక్కడెక్కడ పిరమిడ్స్ ఉన్నాయో ఆ డేటా మొత్తం డీకోడ్ చేసుకుంటున్నాం. అక్కడక్కడికి మళ్ళీ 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 ఒక పని అయిపోయింది. World Cup two thousand four అయిపోయిన తర్వాత టూ థౌజండ్ ఎయిట్ వచ్చింది. అలాగే పిఎస్ఎస్ఎం మూమెంట్ అయిపోయిన తర్వాత పిఎస్ఎఫ్ మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి చేసుకుంటూ పోవాలి కదా, లేకపోతే భూమి మీద పనే ఉండదు. సో ఈ భూమి మీద పని చేసుకుంటూ పోవాలి, ఇది కర్మభూమి. సో ప్రతి మండలానికి ఇప్పుడు గ్రామం గ్రామంలో పిరమిడ్ ఎలా వచ్చిందో అలా గ్రామం గ్రామంలో పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మర్స్ని తయారు చేసుకుంటాం. గ్రామ గ్రామానికి ఫార్మర్స్ అయిన తర్వాత మండలంలో ఒక చిన్న వాళ్ళందరికీ మీటింగ్ ఆఫీస్ లాగా ఒక ఏదో ఒక పిరమిడ్ని దాన్ని కొన్ని రోజులు తీసుకుని అక్కడ ఒక సొసైటీ లాగా ఏర్పాటు చేసి అక్కడ మీటింగ్ పెట్టుకుంటాం. తర్వాత జిల్లాలకు వస్తాం, తర్వాత రాష్ట్రానికి వస్తాం, తర్వాత ఎడబోతాం దేశానికి, ఇంకా ప్రపంచానికి బహుడే. ఇంతకుముందు మా ముందు ఇంకొక పెద్ద ఆయన చెప్పారు, అమెరికాలో one nought eight by one nought one eighty by one eighty pyramid. నేను అసలు ఊహించలే అమెరికాలో కూడా చేస్తున్నారు. మరి అంటే అన్నీ చేస్తారు మేడం, కానీ అంత పెద్ద పిరమిడ్ చేస్తారు. మేము నా ఇంతకుముందు వరకు ఏంటంటే ఓన్లీ ఇండియా వరకే అని పెట్టుకుని మేము మా దాంట్లో healthy farmers, healthy people, healthy nation అని పెట్టుకున్నాం. ఇప్పుడు దానిలో ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు రండి, గ్లోబల్ హెల్దీ యూనివర్స్, వరల్డ్ వరకు కూడా కదా, హెల్దీ యూనివర్స్. ఎందుకంటే మాకు వస్తున్న కాస్మిక్ ఎనర్జీస్లో చాలా వరకు మేము జూపిటర్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాము, ప్లేడియన్స్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాము, వేరే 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 స్టార్స్ దగ్గర నుంచి, వాటి దగ్గర నుంచి కూడా వస్తున్నప్పుడు ఆ అన్నిటిని ఎందుకు వదిలేయాలి? సో ఇంకా ఈ సొసైటీ గురించి డీటెయిల్డ్గా చరణ్ చెప్తారు.